వేడి వేడి నూనెలో చేయి పెట్టడానికి లవ్ మ్యారేజ్ అయితేనేమి, అరేంజ్డ్ మ్యారేజ్ అయితేనేమి, రిస్క్ మొత్తం ఆ కోడలికే కదా. మరి పెళ్లి చేయడానికి, ఒక అమ్మాయి జీవితం నాశనం చేయడానికి ఇన్ని సంవత్సరాలు నాటకాలు ఆడతారని తిన్న స్టోరీ విన్నాకే నాకు కూడా అర్థమైంది. ఇలాంటి వాళ్ళ మధ్య 2 సంవత్సరాలు కొడుకున్న ఆ అమ్మాయి అంటే మన సబ్స్క్రైబర్ రితిక ఉండాలా వద్దా అనేది తన స్టోరీ మొత్తం విని కామెంట్స్ లో చెప్పండి. హాయ్ అక్క, నేను బీటెక్ చదువుకున్నాను. 2 years software job చేశాను. అంటే మా పెళ్లికి ముందు వరకు జాబ్ చేస్తూ ఉండగానే నాకు ఒక మ్యాచ్ వచ్చింది. వాళ్ళు ఉండేది కూడా సిటీలోనే అంట. అయితే ఆ మ్యాచ్ తీసుకొచ్చినప్పుడు అబ్బాయి కూడా బాగా చదువుకున్నాడు, జాబ్ చేస్తున్నాడు ఒక ప్రైవేట్ కంపెనీలో, 25,000 శాలరీ. వాళ్ళ నాన్నది మాత్రం గవర్నమెంట్ జాబ్. ఆయన జాబ్ ఈ అబ్బాయికే వస్తది కొన్ని రోజులు అని చెప్పేసరికి మా నాన్న కూడా ఓకే అని పెళ్లి చేయడానికి అబ్బాయి మంచివాడా కాదా అని ఎంక్వైరీ చేశారు. ఈ ఎంక్వైరీ మాత్రం వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి చేయకుండా ఓన్లీ కాల్స్ లోనే అటుపక్క వాళ్ళు కూడా అబ్బాయి మంచివాడు, జాబ్ కూడా చేస్తున్నాడని చెప్పారు. ఇంకా మంచి సంబంధమేలే, వదులుకోవడం ఎందుకు, ముందు రోజుల్లో గవర్నమెంట్ జాబ్ కూడా వస్తది అంటున్నారు కదా అని ఒక మంచి రోజు చూసి నాకు అతనితో పెళ్లి చేశారు. పెళ్లికి మా అమ్మ నాన్న వాళ్ళు నాకు గోల్డ్ చేపించి 8 lakhs కట్నం కూడా ఇచ్చారు. పెళ్ళైన కొన్ని డేస్ అంతా బానే ఉంది. నేను కూడా మంచిగా జాబ్ చేసుకుంటున్నాను. పెళ్ళైన 2 months కి నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. ఇది తెలిసాక ఇప్పుడే పిల్లలు ఎందుకు, ఫినాన్షియల్ గా కూడా కొంచెం లోలో ఉన్నాము, ప్రెసెంట్ ఇద్దరం జాబ్స్ చేస్తున్నాం కదా, కొంత మనీ సేవ్ చేసుకున్నాక ప్లాన్ చేసుకుందామని మా హస్బెండ్ తో చెప్పాను.